నమస్కారం. దేశవ్యాప్తంగా ఎండలు ఎట్లా పెరుగుతున్నాయో ఎన్నికల వేడి కూడా అలాగే పెరుగుతుంది. రేపు మంగళవారం దేశవ్యాప్తంగా మూడో విడత ఎన్నికలు పోలింగ్ జరగబోతుంది. ఇంకా 4, 5, 6, 7 ఇంకా 4 విడతలు జరగాల్సింది, సగం పూర్తయినట్లు లెక్క. ఈ 4 విడతల వచ్చే ఇంకా 4 విడతల ఎన్నికలు చూసుకుంటే వరుసగా జూన్ 2వ నాటికి 2వ తేదీన అన్ని విడతల ఎన్నికలు పూర్తవుతాయి. ఈ దశలో ఇన్ని విడతలుగా ఎన్నికలు జరపాల్సిన అవసరం ఉందా అనే వివాదం కూడా ఒకటి ఉంది. ఇది ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ పెద్దలకు లాభిస్తుందని, దేశవ్యాప్తంగా తిరగడానికి అనే ఆరోపణ ఉంది. కానీ బీజేపీకి వాళ్ళకి కాదు, కాంగ్రెస్ వాళ్ళకు కూడా, జాతీయ పార్టీలు ఎవరికైనా కూడా ఇన్ని రోజులు దాదాపు 2 నెలలు ఎన్నికల ప్రక్రియ, 2 నెలలకు పైగా ఎన్నికల షెడ్యూల్ ప్రకటించినప్పటి నుంచి 80 రోజుల దాకా ఎన్నికలు జరుగుతూనే ఉన్నాయి, సుమారు 3 నెలలు. ఆ దశలో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి చూసుకుంటే వరుసగా ప్రతిదానికి నామినేషన్లు వేయడము, విత్డ్రాయల్స్, తర్వాత మన స్క్రూటినీ విత్డ్రాయల్స్, ఇవన్నీ చూసుకుంటే ప్రతి దగ్గర కూడా ఈ జాతీయ పార్టీలకు లాభించే అంశం ఏంటంటే ఎన్నిసార్లు ఎన్ని విడతల ఎన్నికలు జరిగితే దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఎక్కువ పర్యటించవచ్చు. అది ఉభయ జాతీయ పార్టీలు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఉపయోగించుకుంటుంది. బీజేపీ కొంచెం ఎక్కువ ఉపయోగించుకుంటుంది. ఎందుకంటే కాంగ్రెస్లో ఎంత పెద్ద లీడర్ అయినా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీకి మించి పోలేరు, ఇంక్లూడింగ్ ఖర్గేతో సహా. ఖర్గే గారు సభ పెడితే ఎక్కువ మంది రారు. అదే రాహుల్ గాంధీనో ప్రియాంక గాంధీనో సోనియా గాంధీని పిలిస్తే ఎక్కువ మంది వస్తారు. సమీకరణ కూడా అట్లాగే ఉంటుంది. వీరికి లేని విలువ వారికి ఆపాదిస్తున్నారు. కనుక కుటుంబం ఏదైతే ఉందో వాళ్ళు చేస్తుంటే ఇటు పక్కన మోడీతో పాటు అమిత్ షా ఉన్నారు, జేపీ నడ్డా ఉన్నారు, రాజ్నాథ్ సింగ్ ఉన్నారు. ఇట్లా ఒక 10 మంది జాతీయ స్థాయి బీజేపీ నాయకులు దేశమంతా ఎదుర్కొంటున్నారు. మళ్ళీ అందులో కూడా మోడీకి ఉన్న విలువ, అమిత్ షాకు ఉన్న విలువ ఇతరులకు రాదు. రెండు పార్టీలు ఆ లోపం ఉంది, మంచి ఉన్నది. అంటే ఇవాళ బీజేపీ బలము బలహీనత మోడీ, కాంగ్రెస్ బలము బలహీనత గాంధీ కుటుంబం. ఈ దశలో దేశవ్యాప్తంగా తిరుగుతున్న క్రమంలో మోడీ 1కి 2 సార్లు తెలంగాణలో తిరిగారు, మళ్ళీ తెలంగాణ రాబోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఈ నెల 6, మే నెల 6 నాడు ఇవాళ వచ్చిపోయారు. అక్కడ మరి రాజమండ్రిలో, అనకాపల్లిలో 2 సభలు పెట్టారు. ఆ తర్వాత మళ్ళీ పై రాష్ట్రానికి వెళ్ళి రాత్రి 10 లోపల ఇంకో సభ కూడా అటెండ్ అయ్యారు. అట్లా చూసుకుంటే రేపు మరి ఎక్కడ మనకు రేపు విడిచి ఎల్లుండే మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాబోతున్నారు.
అంటే ఒక దశలో ఉత్తర భారతదేశంలో ఇప్పుడున్న శిఖరాగ్రానికి చేరుకున్న రాష్ట్రాలలో ఉదాహరణకు పూర్తిగా ఉన్న సీట్లు అన్నీ బీజేపీ పరమైన రాష్ట్రాలు కొన్ని ఉన్నాయి కనుక ఆ దశలో ఆయా రాష్ట్రాలలో గ్రాఫ్ పడిపోతుందా మోడీకి, ఉత్తరాదిన కొంత గ్రాఫ్ తగ్గుతుంది అని ఒక ఆరోపణ, ఒక మన అంటే ఒక పుకారు ఉన్నది. అంటే అక్కడ గ్రాఫ్ తగ్గితే ఆ సీట్లను ఎక్కడ భర్తీ చేసుకోవాలి? అప్కా బార్ చార్సవ్ అని ఆయనే తన శ్రేణులను ఉద్దేశించి మాట్లాడుతూ మోడీ గారు, మీరు కేవలం 370 ఏమో బీజేపీకి స్వయంగా ఇంకో 30 ఇతర మిత్రపక్షాలకు కలిపి 400 దాటాలంటున్నాను, కానీ 370 అంటే 370 ఆర్టికల్ మనకు రద్దు చేయడం లాంటిది కాదు, ఇది ఒక నినాదంగా మిగిలిపోకూడదు. ఎట్టి పరిస్థితులలో 370 దాటాలంటే మీరు నినాదంగా కంటే క్షేత్రస్థాయిలో పనిచేయాలి, క్షేత్రస్థాయిలో మీరు చేసినప్పుడు మాత్రమే సాధ్యమైందని 1-2 సార్లు హెచ్చరించారు. హెచ్చరించడమే కాకుండా ఆ రకంగా వాళ్ళని ఉత్తేజపరిచారు కార్యకర్తల్ని, పార్టీ శ్రేణులు. తను కూడా అంత కష్టపడుతున్నారు, తిరుగుతున్నారు. ఒప్పుకోవచ్చు. ఎక్కడికి వస్తే అక్కడ లోకల్ విషయాలు ప్రస్తావించడం, ఎక్కడికి వస్తే అక్కడ అవినీతిని ప్రశ్నించడం, ఇవి చేస్తూనే తనదైన రీతిలో ప్రచారాన్ని నడుపుకుంటూ వస్తున్నారు దేశవ్యాప్తంగా. అంటే ఆసేతు హిమాచలం అంటే కింద కన్యాకుమారి నుంచి కశ్మీర్ దాకా పూర్తి స్థాయిలో తన శక్తియుక్తులన్నీ మోడీ గారు వండుతున్నారు. అయితే దక్షిణ భారతదేశం మీద ఎందుకు ఎక్కువ కేంద్రీకృతం చేస్తున్నారంటే మోడీ గారు ఉత్తర భారతదేశంలో ఇప్పటికే పూర్తి స్థాయిలో గెలిచిన స్థానాల్లో ఇక అంతకు మించి పోలేము, ఉన్న స్థానాలు అవి కనుక అవసరమైతే ఇంకేమైనా పొరపాటు జరిగితే 1-2 స్థానాలు తక్కువ అవుతాయి కనుక ఆ 1-2 స్థానాలు నింపుకోవడానికి ఇప్పుడు కర్ణాటకలో కూడా అంతే 28 స్థానాలు 25 వచ్చినాయి గతంలో, 25కు ఒకటి తగ్గుతుంది కానీ పెరుగుతుందనే నమ్మకం లేదు కనుక దాన్ని పూడ్చుకునే క్రమంలోనే 4 రాష్ట్రాల మీద, దక్షిణాది రాష్ట్రాల మీద ఫోకస్ పెట్టింది. అందులో రెండిట్లో సక్సెస్ అయ్యే అవకాశం ఉంది, రెండిట్లలో కనీసం ఓట్లు పెంచుకునే అవకాశం ఉంది. అందుకని తమిళనాడులో అన్నామలై బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడైనాక, బండి సంజయ్ కనుక తెలంగాణలో అధ్యక్షుడైన తర్వాత ఆ ఊపు ఎట్లా పెరిగిందో బీజేపీకి, అది కొనసాగే క్రమంలో కొంత చల్లబడ్డా కూడా ఇవాళ అన్నామలై ద్వారా తమిళనాడులో ఓటు శాతం పెంచుకోవడానికి, సీట్లు వస్తాయో రావో తెలియదు కానీ ఓట్ల శాతం పెంచుకోవడానికి వీలైతే 1-2 సీట్లు సాధించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కేరళలో కూడా అంతే, అటు ఉభయ కూటములకు, అటు లెఫ్ట్ కూటమి, రైట్ కూటమి, లెఫ్ట్ కూటమి, కాంగ్రెస్ కూటమి, ఆ రెండింటి మధ్యన పోటీ జరుగుతుంది. ఈ క్రమంలో ఏమైనా సందు దొరికితే సందట్లో సడమయ్యేలాగా కేరళలో ఓట్ల శాతాన్ని పెంచుకోవడం, సీటు రాకపోవచ్చు, ఆ ప్రయత్నం చేస్తున్నారు. ఇక తెలంగాణలో అయితే గతంలో పట్టు ఉంది, 4 పార్లమెంట్ సీట్లు, 4ను 14 చేస్తామంటున్నారు. కానీ డబుల్ డిజిట్ వస్తుందా రాదా కానీ 4 8 అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని కొందరు అంటున్నారు. ఇది కూడా కొంత అక్కడ ఉత్తర భారతదేశంలో కానీ సాచురేటెడ్ పాయింట్కు చేరుకున్న ఆ రాష్ట్రాలలో 4 సీట్లు పడిపోతే ఆ 4 సీట్లు ఎక్కువ ఇక్కడ తెచ్చుకునే ఆలోచన కానీ మోడీకి ఉందని అంటున్నారు. అందుకని తెలంగాణలో కూడా విస్తృతంగా పర్యటిస్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే టీడీపీ జనసేనతో పొత్తు పెట్టుకోవడం ద్వారా అక్కడ ఏదైతే ఇప్పటిదాకా అసలే అవకాశం లేని చోట, బిలో 1% ఓట్ షేర్ ఉన్న చోట పార్లమెంట్ ఎన్నికల్లోనైనా గెలిచి దాన్ని పెద్ద ఎత్తున ప్రమోట్ చేసుకొని మరి 6 స్థానాలకు పోటీ చేస్తున్నారు కనుక ఆరిట్లలో రెండైనా గెలుచుకోవాలి, మూడైనా గెలుచుకోవాలి, ఆరుకి ఆరు గెలుస్తామని బీరాలు పలుకుతారు. కానీ బీజేపీ టీడీపీ జనసేన పొత్తులో ఓట్ ట్రాన్స్ఫర్ అవుతే టీడీపీ ఓట్లు విస్తృతంగా ఉంటాయి కనుక ఈ 3 పార్టీల ఓట్లు కలిపి తమను గట్టెక్కిస్తాయని మోడీ అనుకుంటున్నారు. అదే క్రమంలో వారు పోతున్నారు. అందుకని మోడీ గ్రాఫ్ పెరిగిందా తగ్గిందా అంటే దేశవ్యాప్తంగా తగ్గకపోయినా పెరగలేదు అని నేను అనుకుంటున్నాను. అందుకని ఏదైనా సరే ఎక్కడ కొరత ఉందా కొరత తీర్చుకొని దక్షిణ భారతదేశంలో అడుగుపెట్టడానికి ప్రయత్నం చేస్తుంటే ఇప్పటిదాకా కాంగ్రెస్ అధినాయకుడు లేకుంటే ఆ నాయకురాలి కొడుకైన రాహుల్ గాంధీ అక్కడి నుంచి పారిపోయి కేరళకు పోయిండు అనే మోడీ గారి ఆరోపణకు సమాధానంగానే అమేథీలో మరి నామినేషన్లు వేయడం, ఆ తర్వాత మరి అక్కడ పోటీ చేసే ప్రయత్నంలో ఇటు దక్షిణ భారతదేశంలో ఇప్పటికే కర్ణాటకలో మన కేరళలో ఎన్నికలు అయిపోయినాయి కనుక అక్కడ వెళ్ళి పోటీ చేసే క్రమంలో ధీటుగా నిలుస్తున్నారు. మొత్తం మీద పోటాపోటీగా ప్రయత్నం చేస్తున్న క్రమంలో చివరికి అంతిమంగా మూడోసారి అధికారంలోకి హ్యాట్రిక్ కొట్టి వస్తామనే ధీమాను మాత్రం బీజేపీ నాయకులు వ్యక్తం చేస్తున్నారు. అంటే మోడీ ప్రభకు తగ్గట్టుగా ఎదుటి నాయకులు లేరు అనే ఒక ఆరోపణ కూడా ఉంది. కాంగ్రెస్ పార్టీకి మంచి అవకాశాలున్నా ప్రచారాస్త్రాలు ఉన్నా కూడా వాటిని ఉపయోగించుకోకపోవడం లేదు, మోడీకి ధీటుగా నిలిచే ధైర్యం చేయడం లేదు అనే ఒక మాట అంటున్నారు. ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఎంతవరకు సక్సెస్ అవుతారని వేచి చూడాలి. నమస్కారం.